అయితే ఈరోజు మనం అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ దగ్గర ఉన్నాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ కుమార్ గుల్వే గారు. ఈయన ఎం ఆప్టమ్, అలాగే కెరటోకోనస్ స్పెషలిస్ట్, ఆర్థోప్టిస్ట్, విజన్ థెరపిస్ట్ మరియు చైల్డ్ సైకాలజిస్ట్లో ఏడు సంవత్సరాలకు గాను విశేషమైన అనుభవం ఉంది. అయితే ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, పిల్లల్లో ఈ మధ్య కాలంలో చాలా మంది పిల్లలు ఆటిజం అండ్ ఏడిహెచ్డి ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అందరి పిల్లల్లాగా కూడా వీరు చురుకుగా ఉన్నప్పటికీ కూడా ఒక హైపర్ యాక్టివ్ అన్నది వీళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. అయితే దీనికి ట్రీట్మెంట్ ఏంటి? అసలు ఇది ఒక ఆరోగ్య సమస్య లేకపోతే పిల్లల్లో జెన్యున్ గా వస్తున్నటువంటి సమస్య, ఇదేమన్నా జెనెటిక్ పరంగా ఏమైనా ఉంటుందా? వీటి అన్నిటికీ సంబంధించి సొల్యూషన్ తెలుసుకోవడానికి మనతో పాటు ఇప్పుడు కిరణ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం ఇప్పుడు పిల్లల్లో ఎక్కువగా ఈ ఆటిజం, ఏడిహెచ్డి అనేది వింటూ ఉన్నాం. అసలు ఇది ఒక వ్యాధి కాదు, ఇది ఒక డిజార్డర్ అనేసి అంటూ ఉంటారు.
అవును. అవునండి.
ఏంటి ఆటిజం, ఏడిహెచ్డి, ఎందువల్ల వస్తుంది, ఎవరిలో వస్తుంది, చెప్తారా మాకు కొంత వివరంగా?
సో రెగ్యులర్గా ఏదైతే ఉంటుందో ఆటిజం, ఏడిహెచ్డి డెఫినెట్లీ ఇప్పుడు ఈ మధ్య వింటా ఉన్నారు. కాకపోతే ఎప్పటి నుంచో ఉంది ఇది. సో ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడు లైక్ డిజిటల్ మీడియా కానీ, లేదు అంటే అవేర్నెస్ పెరగడం వల్ల కానీ, లేదు అంటే ఇంటర్నెట్ వల్ల కానీ, సో గూగుల్ త్రూ చదువుకోవడం జరుగుతూ ఉంటుంది. పిల్లలు హైపర్గా ఉంటున్నారా లేకపోతే సెన్సరీ ఇష్యూస్ ఏమైనా ఉంటున్నాయా లేవా. సో ఇవన్నీ ఏంటంటే లైక్ ఇప్పుడున్న పేరెంట్స్ ఏంటంటే ఓవరాల్గా చూడడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఎస్ ఇప్పుడు ఆటిజం, ఏడిహెచ్డి అని తెలుస్తూ వస్తుంది. సో ఇంతకుముందు ఏంటంటే విదేశాల్లో నార్మల్గా దీనికి ఎప్పటి నుంచో థెరపీస్ ఉన్నాయి. కాకపోతే అప్పట్లో ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా అవేర్నెస్ లేకపోవడం వల్ల మన భారతదేశంలో సో ఫుల్ ఫ్లెడ్జ్గా థెరపీస్ కూడా లేకపోవడం వల్ల పిల్లల్ని వదిలేసేవాళ్ళు. సో వీడు ఇలానే ఇంతే ఉంటాడేమో, సో పెద్దగా అయిన తర్వాత నార్మల్గా మెల్లమెల్లగా ఏజ్ పెరిగే కొద్దీ ఏంటంటే మనం థెరపీస్ ఇవ్వకపోతే సో డెఫినెట్లీ వాళ్ళు kind of M R child or mentally రిటార్డెడ్గా are పిచ్చి వాళ్ళగా అనేవాళ్ళు మనం ఇంతకుముందు. సో అలాంటి రేషియో ఇప్పుడు తక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల్లో ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళకి థెరపీస్ తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళు నియర్ టు నార్మల్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎయిటీ పర్సెంట్, నైంటీ పర్సెంట్, కొంతమంది ninety five percent near to normal అయ్యి వాళ్ళ లైఫ్ లీడ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎందుకు వస్తుందంటే చాలా రీజన్స్ ఉంటా ఉంటాయి. కొంతమంది ఏంటంటే నార్మల్గా సోషలైజేషన్ లేకపోవడం అంటూ ఉంటాం మనం. సోషలైజేషన్ లేకపోవడం వల్ల కూడా పిల్లలు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా కాపీ ఇమిటేట్ చేయాలనేది తెలియదు. సో పేర్ గ్రూప్ మింగిలప్ లేకపోవడం అంటూ ఉంటాం మనం. సో ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఉంటా ఉంటారు, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు డెఫినెట్లీ జాబ్ హోల్డర్స్ అన్నమాట. సో ఓవరాల్గా అలాంటి కండిషన్లో ఏమవుతుందంటే మదర్ ఎంత హోమ్ మేకర్ ఉన్నా సో కొంత మాత్రమైనా ఫోకస్ చేస్తూ ఉంటారు అనమాట పిల్లలకి.
ఉమ్.
సో ఓవరాల్గా ఇంతకుముందు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేది, ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉంటా ఉన్నాయి.
ఉండట్లేదు కాబట్టి.
ఎస్ ఎస్ సో దానివల్ల ఏమవుతుందంటే డెఫినెట్లీ వాళ్ళు పిల్లలకి ఏ విధంగా నెక్స్ట్ లెవెల్లో మనం తీసుకెళ్ళాలనేది న్యూ కపుల్కి తెలియదు.
ఉమ్.
ఇప్పుడు అమ్మమ్మ కానీ నానమ్మ కానీ, సో డెఫినెట్లీ వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అయి ఉంటారు పిల్లలతో.
హ్మ్.
సో ఇలా కాదు ఇలా నాన్న అన్నట్టుగా చెప్తూ ఉంటారు. సో అదే న్యూ కపుల్ అనుకోండి, డెఫినెట్లీ ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు. సో ఓవరాల్గా పిల్లలకి ఎలా టైం స్పెండ్ చేయాలని తెలియకపోవడం వల్ల కూడా సో నార్మల్గా సోషలైజేషన్ అనేది ఉండకపోవడం జరుగుతుంది.
హ్మ్.
సో ఇలా పిల్లలు ఏంటంటే వాళ్ళది వాళ్ళు ఆడుకోవడం, లైక్ మొబైల్ ఇచ్చేయడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో మొబైల్స్లో వాళ్ళు ఎక్కువ సేపు టైం స్పెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళతో పని లేదు.
హ్మ్.
సో ఓవరాల్గా ఇప్పుడు కార్టూన్ సీరియల్ చూడడం కానీ, డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజిక్ వినడం కానీ, ఈ విధంగా ఏంటంటే ఓన్ వరల్డ్ క్రియేట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో ఓవరాల్గా పిల్లడు ఓకే బిజీ ఉన్నాడు కదా అన్నట్టుగా పేరెంట్స్ కూడా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఎంత హోమ్ మేకర్ ఉన్నా ఒక మదర్కి డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉంటా ఉంటాయి.
హ్మ్.
సో జాబ్కి వెళ్ళి ఎవరైతే ఉంటారో సో వాళ్ళకంటే ఇంట్లో ఎక్కువగా పనులు ఉంటా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో వాళ్ళు కూడా బిజీ ఉండిపోతారు.
అవును.
సో అలా పిల్లలు ఏంటంటే డెఫినెట్లీ వాళ్ళపైన ఫోకస్ లేకపోవడం వల్ల సో ఈ విధంగా ఓన్ వరల్డ్ క్రియేట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా చాలా ఉంటాయి రీజన్స్ సో ఆర్టిజం కానీ ఏడిహెచ్డి రావడానికి.
హ్మ్. సరే, ఆటిజం, ఏడిహెచ్డి రెండు ఒకటేనా లేకపోతే ఏదైనా డిఫరెంట్ ఉందా దీని మధ్య?
రెండు సిమిలర్గా ఉంటుంది కొన్ని కొన్ని. సో కాకపోతే ఆర్టిజం అనేది ఏంటంటే కంప్లీట్గా సెన్సరీ ఇష్యూస్ ఉంటా ఉంటాయి.
హ్మ్.
అంటే నార్మల్గా రిపిటేటివ్ బిహేవియర్ అంటూ ఉంటాం. లైక్ కొన్ని థింగ్స్ తీసుకొని లైన్అప్ చేసుకోవడం అని ఉంటా ఉంటుంది.
హ్మ్.
సో వర్టికల్గా కానీ హారిజెంటల్గా కానీ వాళ్ళు లైన్అప్ చేసి ఆ బొమ్మలతోనే ఆడుకుంటూ ఉంటారు.
హ్మ్.
న్యూ బొమ్మలు యాక్సెప్ట్ చేయరు వాళ్ళు. సో ఓవరాల్గా పిల్లలు లైక్ ఫ్యాన్ కానీ లేదు అంటే రొటేటరీ ఆబ్జెక్ట్స్ ఏది ఉన్నా, కార్ వీల్స్ కానీ అలాంటి దాంతో ఏంటంటే ఎక్కువగా ఆడడం ఇష్టం ఉంటా ఉంటుంది.
హుహు.
పిల్లలు మింగిలప్ అవ్వరు వేరే వాళ్ళతో. సో ఓవరాల్గా ఏంటంటే ఓన్ వరల్డ్ ఎక్కువ క్రియేట్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో కొంతమంది ఏంటంటే బ్రషింగ్ అనేది యాక్సెప్ట్ చేయరు, స్పిట్ చేయడానికి రాదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో తింటా ఉంటే నార్మల్గా వాళ్ళకి తినడం కూడా చ్యూ చేసి తినరనమాట. సో సెన్సరీ ఇష్యూస్ అంటూ ఉంటాం.
హ్మ్.
అండ్ ఇవి ఓవరాల్గా ఓరల్ ఇష్యూస్ కింద కూడా ఉంటుంది. అంటే నోట్లో కూడా ఇష్యూస్ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో బాడీ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు నేను కైండ్ ఆఫ్ hearts ఇది క్లాత్ ఉంది, so I will wear for like two three hours, five six hours, at like ten hours అయినా వేసుకోగలం.
హ్మ్.
పిల్లలు ఏంటంటే హార్డ్ క్లాత్ యాక్సెప్ట్ చేయరు, సాఫ్ట్గానే ఉండాలి.
హ్మ్.
సో హెయిర్ కట్ చేయనివ్వరు, నెయిల్ కట్ చేయనివ్వరు. ఇవన్నీ ఏంటంటే సెన్సరీ ఇష్యూస్ కింద మనం కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇవి ఆటిజం లక్షణాలు అనమాట ఎక్కువగా.
ఓకే.
సో ఏడిహెచ్డి అంటే వాళ్ళు మాటలు ఉంటాయి, వీళ్ళకి కొంచెం మాటలు ఉండవు, ఐ కాంటాక్ట్ ఉండదు ఆటిజం ఉన్న వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏడిహెచ్డిలో ఏంటంటే కొన్ని మాటలు ఉంటాయి, కాకపోతే ఎక్కువగా ఇప్పుడు నార్మల్గా త్రీ ఇయర్స్ బాబు అనుకోండి, సో ఓవరాల్గా సెంటెన్స్ లెవెల్ అనేది బాగానే ఉంటుంది.
హ్మ్.
మమ్మీ నాకు ఆకలి అయింది అన్నం పెట్టు, ఈ విధంగా మాట్లాడు త్రీ ఇయర్స్ ఉన్నవాళ్ళు. సో ఏడిహెచ్డిలో ఉన్నవాళ్ళు మమ్మీ ఆకలి, two words wind up.
హ్మ్. Okay.
So ఎక్కువగా వర్డ్స్ అనేది తెలియదు వాళ్ళకి, ఎందుకంటే వాడు ఫుల్ ఫ్లెడ్జ్గా అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటాడు ఇంట్లో.
హ్మ్.
సో పాప అయినా బాబు అయినా నార్మల్గా ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే ఒక ప్లేస్లో ఉండరు.
హ్మ్.
సో ఏడిహెచ్డి అంటే నార్మల్గా attention deficit hyper active disorder అంటూ ఉంటాం.
హ్మ్.
సో వాళ్ళకి తెలియకుండానే అటెన్షన్ పే చేయరు, వాళ్ళు కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఐ కాంటాక్ట్ ఇవ్వరు. కాకపోతే వాళ్ళతో కంపేర్ చేస్తే, ఆటిజం పిల్లలతో కంపేర్ చేస్తే వీళ్ళు కొంచెం బెటర్ అన్నమాట.
హ్మ్. హైపర్ యాక్టివ్ ఉంటారు.
ఎస్, హైపర్ యాక్టివ్గా ఉంటారు, మాటలు ఉంటాయి, ఐ కాంటాక్ట్ కూడా ఉంటుంది, బట్ కాస్త వరకే. సో నార్మల్గా ఇప్పుడు నేను ఎంతసేపు అయినా మనం ఐ కాంటాక్ట్ ఇచ్చి మాట్లాడగలం.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నచ్చితే మాట్లాడతారు, నచ్చకపోతే ఎస్ ఇలా చూస్తారు, then again then మళ్ళీ చూస్తారు, పిలిస్తే మళ్ళీ అగైన్ అటు ఇటు చూడడం అనేది జరుగుతూ ఉంటుంది.
లేదంటే లేదు.
సో ఓవరాల్గా వాళ్ళకి నచ్చిన పని గంట రెండు గంటలు చేస్తూ ఉంటారు, నచ్చకపోతే మాత్రం అది వదిలేసి మళ్ళీ అగైన్ తిరుగుతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో ఆ బైపాస్ అనేది ఉండదు.
హ్మ్.
సో పెద్దవాళ్ళకి ఆర్ సేమ్ ఏజ్ పిల్లలకి.
హ్మ్.
సో ఓవరాల్గా హైపర్గా ఉండడం వల్ల మాటలు డిలే అయిపోవడం జరుగుతూ ఉంటుంది.
అండ్ సార్, మేము విన్నాము మీరు ఇలాంటి పిల్లలకి విజన్ థెరపీ ఇవ్వడంలో స్పెషలిస్ట్ అనేసి.
Yes,
ఏంటి ఈ విజన్ థెరపీ అంటే ఏంటి, దాని గురించి చెప్తారా?
ఓకే. సో విజన్ థెరపీ అనేది ఓవరాల్గా మనం పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా or age like geriatric cases అంటూ ఉంటాం, వాళ్ళకైనా ఇస్తూ ఉంటాం. సో మెయిన్గా ఏంటంటే విజన్ థెరపీలో పిల్లలకి బిహేవియర్ విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే డిజార్డర్ ఉన్న పిల్లలు ఉంటారో సో వాళ్ళకి బిహేవియర్ విజన్ థెరపీ అంటే నార్మల్గా ఐ కాంటాక్ట్ అనేది ఉండదు, రైట్?
హ్మ్.
సో డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి, అటెన్షన్ అనేది ఉండదు, ఫోకసింగ్ ఫిక్సేషన్ ఇష్యూస్ అంటూ ఉంటాం. ఇప్పుడు మీరు నా ఫేస్ని చూస్తున్నారు, ఫేస్ మాత్రమే క్లియర్గా ఉంటుంది, అగైన్ అంత బ్లర్ అయిపోయి ఉంటా ఉంటుంది. బట్ ఫేస్ పైన ఏదైతే క్లియారిటీ ఉంటుందో పక్కన కూడా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట, అది ఈజీగా ఉంటుంది. సో పిల్లలు ఏంటంటే ఓవరాల్గా చూస్తారు, కాకపోతే అక్కడ బాడీ ప్రజెంటే తప్ప ఫుల్ ఫ్లెడ్జ్గా బ్రెయిన్ అనేది యాక్టివ్గా, yes, mind absent.
హ్మ్. మైండ్ ఆబ్సెంట్ అంటారు. yes.
So brain అనేది యాక్టివ్గా ఉంటుంది అనమాట.
హ్మ్.
So kind of short term memory కింద ఉంటుంది. సో నార్మల్గా మనం షార్ట్ టర్మ్ మెమొరీ అంటే లైక్ పిల్లలు ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్గా అటెన్షన్ ఇస్తారో సో వాళ్ళు ఏంటంటే లాంగ్ టర్మ్ మెమొరీ ఎక్కువగా యాక్టివ్ అయి ఉంటా ఉంటుంది వాళ్ళది.
హ్మ్.
సో ఓవరాల్గా పిల్లలు ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే సో ఏదేదో చేస్తూ ఉంటారన్నమాట. సో వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్గా level one, level two, level three అని విజన్ థెరపీలో ఇస్తూ ఉంటాం మనం, అగైన్ బిహేవియర్ విజన్ థెరపీలోనే.
హ్మ్.
సో ఓవరాల్గా ఇలాంటి పిల్లలకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ వాళ్ళకి ఎంగేజ్ చేస్తూ నార్మల్గా ఇప్పుడు మనం ఇది ఉంది, ఇప్పుడు ఫింగర్ ఇలా కన్వర్జ్ డైవర్జ్ కన్వర్జ్ ఎంతసేపు అయినా మనం చేయగలం.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు మాత్రం ఇలా చేస్తూ ఉంటే మళ్ళీ అటు చూడడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఎస్ ఎస్ అలాంటి వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ పెట్టి మనం సో వాళ్ళకి కాన్సన్ట్రేషన్ అంటే బ్రెయిన్ కూడా బాడీ దగ్గరే, అంటే సో ఫుల్ ఫ్లెడ్జ్గా పిల్లలు ఎవరైతే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటూ ఉంటామో మైండ్ని కూడా ఒకటే ప్లేస్లో ఉండేటట్టుగా మనం చేయడం జరుగుతూ ఉంటుంది.
కాన్సన్ట్రేషన్ చేయలేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందులో బేసిక్ థింగ్స్ వచ్చేసి లెవెల్ వన్లో వస్తుంది. లెవెల్ టూలో వచ్చేసి నార్మల్గా పిల్లలకి ఇప్పుడు ఇది ఐ మూమెంట్ ఏదైతే ఉంటుందో నా I brain hand coordination అవుతూ ఉంది, రైట్?
హ్మ్. హ్మ్.
సో ఓవరాల్గా ఈ మూమెంట్ని నేను చూడగలను, వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా అటెన్షన్ ఇవ్వరు, ఇలా చూస్తా చూస్తా మళ్ళీ అటు ఇటు చూస్తూ ఉంటారు. సో మళ్ళీ చూడు అంటే చూస్తారు, మళ్ళీ లైక్ డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటారు.
హ్మ్.
సో అలాంటి కండిషన్లో మనం సెకండ్ లెవెల్ యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ర్యాపిడ్ మూమెంట్స్ అంటూ ఉంటాం. ఏ మూమెంట్ వెళ్ళినా మనం సో చూడగలం. మన బ్రెయిన్ అనేది చాలా యాక్టివ్ మూమెంట్లో ఉంటుంది యాక్చువల్గా. సో పిల్లలు ఏంటంటే మనకంటే ఎక్కువగా యాక్టివ్గా ఉండాలి యాక్చువల్గా, బట్ వాళ్ళు ఈ డిజార్డర్ వల్ల ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా అటెన్షన్ ఇవ్వడం లేకపోతారు.
హ్మ్.
సో వీళ్ళకి ఏంటంటే థర్డ్ లెవెల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా కొంచెం లైక్ ఛాలెంజింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉండడం జరుగుతుంది. సో ఛాలెంజింగ్ టాస్క్ వాళ్ళకి చేయించి వాళ్ళకి థర్డ్ లెవెల్లో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. థర్డ్ లెవెల్ తర్వాత కొన్ని సిస్టమ్ బేస్డ్గా ఉంటాయి థెరపీ. సో అవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. Depends upon child to child vary అవుతూ ఉంటుంది అది. సో ఓవరాల్గా హైపర్నెస్ తగ్గించడం, కాన్సన్ట్రేషన్ పెంచడం, సో డిస్ట్రాక్షన్స్ తగ్గించడం, దీనిపైన వర్కౌట్ చేసేదే బిహేవియరల్ విజన్ థెరపీ అంటూ ఉంటాం.
హ్మ్.
ఇలాంటి పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది అది.
అయితే ఆటిజం, ఏడిహెచ్డి ఇద్దరికి విజన్ థెరపీ ఒకేలా ఉంటుందా, లేకంటే ఏ- ఏమన్నా చేంజెస్ ఉంటాయా?
ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటుంది. Because ఏదైతే వాళ్ళ కండిషన్ ఉంటుందో అది కూడా సిమిలారిటీస్ ఉంటుంది కాబట్టి సో అటెన్షన్ లేని వాళ్ళకి కూడా మనం విజన్ థెరపీ అంటే ఎక్విప్మెంట్స్ కొంచెం మారచ్చు, depends upon child to child vary అవుతా వస్తుంది అది.
హ్మ్. అయితే సార్, కొంతమంది విజన్ థెరపీ తీసుకుంటారు. పేరెంట్స్ ఏంటి అంటే వెంటనే రిజల్ట్ వచ్చేయాలి అని చూస్తారు. ఆ, కొన్ని సెషన్స్ అవ్వంగానే ఇంకా మా అబ్బాయిలో ఎటువంటి చేంజెస్ లేవు అనేసి అంటూ ఉంటారు. బేసిక్గా ఈ విజన్ థెరపీ అన్నది మనకు వర్కౌట్ అయింది, మనం కొద్దిగా దీని నుంచి బయటపడ్డాం, ఏడిహెచ్ కావచ్చు, ఆటిజం నుంచి అన్నది ఎప్పుడు తెలుస్తుంది మనకు?
కరెక్ట్. ఇప్పుడు ఏదైనా హ్యాబిచువల్గా మన బ్రెయిన్ మార్చాలి అనుకుంటే, ఓకే, సో మాడిఫై చేయాలనుకుంటే as per human psychology so minimum three months time పడుతుంది. So Example ఇప్పుడు కొంతమంది స్మోక్ అలవాటు ఉంటుంది, రైట్?
okay. హ్మ్.
సో కొంతమంది డాక్టర్స్ కూడా తాగుతూ ఉంటారు, స్మోకింగ్ చేస్తూ ఉంటారు ఆర్ ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు. సో వేరే వాళ్ళకి చెప్పడం సులభం, బట్ మనం పాటించాలంటే definitely it's like challenging task అనమాట.
హ్మ్. అవును.
సో డెఫినెట్లీ అలాంటి కండిషన్లు ఏంటంటే నేను మారాలి, నేను చేయాలి, నేను ఇది చేయకూడదు అన్నట్టుగా మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా రెస్ట్రిక్షన్స్ పెట్టుకుంటా వెళ్తే అట్లీస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కొన్ని చేంజెస్ రావడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఏంటంటే ఒక టూ త్రీ మంత్స్ వచ్చేసరికి ఎస్ అఫ్ కోర్స్ కొన్ని చేంజెస్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఒక ట్రాక్లో వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో డెఫినెట్లీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత ఇంకా ఆ అలవాటు ఏదైతే ఉంటుందో రిస్ట్రిక్ట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి కండిషన్ ఏంటంటే త్రీ టు సిక్స్ మంత్స్ అనేది మనం టైం తీసుకోవడం జరుగుతుంది పిల్లలకి. సో ఓవరాల్గా ఎవరికైతే ఆటిజం కానీ ఏడిహెచ్డి ఉన్న పిల్లలు ఒకవేళ మైల్డ్ కండిషన్ ఉందనుకోండి three to six months, then mild to moderate ఒక nine months or one year దాకా వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
Moderate condition one and half year దాకా వెళ్ళొచ్చు. సివియర్ కండిషన్లో డెఫినెట్లీ వాళ్ళకి టూ ఇయర్స్ వరకు కూడా థెరపీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు vision therapy nothing but like example kind of physiotherapy లాగానే.
హ్మ్.
So I body body and ఏదైతే బ్రెయిన్ ఉంటుందో కంప్లీట్గా కోఆర్డినేషన్ ఉంటేనే ఏదైనా చేయగలం, ఏదైనా నేర్చుకోగలం చిన్నప్పుడు.
okay.
సో ఇప్పుడు ఎగ్జాంపుల్ పెద్దవాళ్ళకి పారలైసిస్ అయిపోయింది అనుకోండి, చేతి పడిపోయింది. సో దీనికి మనం ఏ సర్జరీ అయినా మనం చేయలేము, రైట్? సో ఓవరాల్గా ఏమైనా మెడికేషన్స్ ఇద్దాం అనుకుంటే మేబీ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వర్కౌట్ అవ్వచ్చు. బట్ ఫిజియోథెరపీ త్రూ మనం డైలీ ఎక్సర్సైజ్ చేసుకుంటా వెళ్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మజిల్ ఏదైతే ఉంటుందో స్ట్రెంథనింగ్ పెరగడం జరుగుతూ ఉంటుంది. సో చేతి పైకి లేవడం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. So it takes minimum definitely one one and half year time పడుతుంది. అలానే ఇది బ్రెయిన్కి రిలేటెడ్ కాబట్టి definitely so depends upon child సివియారిటీని బట్టి మనం సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అలా టైం పట్టచ్చు.
ఓకే. అయితే ఆటిజం, ఏడిహెచ్డి కాకుండా ఇంకా విజన్కి సంబంధించి ఇంకా ఎలాంటి సమస్యలు మనము సొల్యూషన్ ఇవ్వచ్చు విజన్ థెరపీ ద్వారా?
సో ఆర్టిజం, ఏడిహెచ్డి కాకుండా ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, సో సిస్టమ్ వర్క్ చేస్తూ ఉంటారు. సో స్క్రీన్ ఇక్కడ ఉంది, సో ఆల్మోస్ట్ ఒక eight hours, nine hours, ten twelve hours కూడా వర్క్ చేసే వాళ్ళు ఉంటా ఉంటారు. సో ఇక్కడే చూస్తూ ఉంటారు అనమాట. సో మధ్య మధ్యలో వెళ్తారు, ఓకే ఫైన్. బట్ వర్క్ చేస్తా చేస్తా నేను దూరం చూడాలంటే డిస్టెన్స్ వచ్చేసి కంప్లీట్గా బ్లర్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. మనం కెమెరా కూడా ఎప్పుడు అప్పుడప్పుడు ఫోటోస్ తీసుకుంటూ ఉంటాం. సో కెమెరా క్యాప్చరింగ్ ఏదైతే లైక్ ఫోకసింగ్ అంటూ ఉంటాం మనం, సో ఐలో కూడా అలానే క్రిస్టలైన్ లెన్స్ అని ఉంటుంది మన ఐలో. సో ఆ లెన్స్ అనేది అడాప్టేషన్ అనేది టైం పడుతుంది. సో ఓవరాల్గా ఇప్పుడు ఈ సిస్టమ్ వర్క్స్ ఏంటంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్గా రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఉన్న generation definitely focusing fixation issues అంటూ ఉంటాం. ఇలాంటి ఇష్యూస్ వల్ల స్ట్రెయిన్ రావడం స్ట్రెయిన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. స్ట్రెయిన్ వల్ల హెడేక్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి మైగ్రేన్ సిమ్టమ్స్ కానీ లేదు అంటే అదర్ సిమ్టమ్స్ ఉంటా ఉంటాయి. సో అలాంటి కండిషన్లో పెద్దవాళ్ళకి కూడా మనం విజన్ థెరపీ త్రూ మనం నియర్ టు నార్మల్ చేయగలం. కాకపోతే వీళ్ళకి just fifteen twenty days or one month, so ఆ డ్యూరేషన్లో వాళ్ళు నియర్ టు నార్మల్ రావడం జరుగుతూ ఉంటుంది. నార్మల్గా ఏంటంటే చిన్నపిల్లలు చూస్తూ ఉంటాం మనం స్క్వింట్ I కానీ ఆర్ పెద్దవాళ్ళు కూడా చూస్తూ ఉంటాం. స్క్వింట్ I కండిషన్లో కూడా డెఫినెట్లీ మనం vision therapy through or orthoptics evaluation అంటూ ఉంటాం. సో ఇప్పుడు ఏదైతే ఐ ఉందో డీవియేషన్ ఎంత ఉంది, ఇప్పుడు ఒక కన్ను ఇక్కడ స్ట్రేట్ చూస్తున్నాం మనం, ఇంకో కన్ను వచ్చేసి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సో డీవియేషన్ ఎంత ఉంది అనేది మనం మెజర్మెంట్ చేసి వాళ్ళకి ప్రిజమ్ గ్లాసెస్ ఇవ్వడం అండ్ దాంతోపాటు విజన్ థెరపీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఓవరాల్గా మనం సర్జరీ లేకుండా కొంతవరకు మనం డెఫినెట్లీ పిల్లలకి ఈ స్క్వింట్ I evaluation చేసి వాళ్ళ ఎస్, మెల్లకన్ను కూడా మనం నియర్ టు నార్మల్ చేయగలం.
మీన్స్ మెల్లకన్ను. ఓకే. అండ్ సార్, ఈ విజన్ థెరపీ అనేది మనము అదర్ కంట్రీస్లో చూస్తే అది మిషనరీ ద్వారా ఉంటుంది. మరి మన దేశంలో ఎలా ఉంది? అది మీరు ఎలా ఇస్తారు?
మిషనరీస్ అంటే డెఫినెట్లీ మన దగ్గర ఆల్మోస్ట్ అడ్వాన్స్డ్ మిషనరీస్ ఉంటుంది విజన్ థెరపీలో. సో సిస్టమ్ బేస్డ్ కానివ్వండి, లేదు అంటే మాన్యువల్గా ఏదైతే ఎక్విప్మెంట్స్ ఉంటా ఉంటాయో సో దాని త్రూ మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇండియాలో చాలా తక్కువ ఉంది విజన్ థెరపీ. సో డెఫినెట్లీ ఇప్పుడు ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అండ్ కోల్కతా ఇలాంటి మెట్రో సిటీస్ ఏదైతే ఉన్నాయో దాంట్లోని విజన్ థెరపీ అనేది ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఈవెన్ దో హైదరాబాద్లో కూడా ఒక టూ త్రీ సెంటర్స్ ఉన్నాయని చెప్పొచ్చు. అందులో ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది మన సెంటరే అశోక రిహాబ్. సో ఇప్పుడు ఇప్పుడు కొంచెం అవగాహన వస్తుంది. సో ఎడ్యుకేషన్ పరంగా ఏంటంటే ఇప్పుడు మాస్టర్స్ మాస్టర్స్ తర్వాత ఫెలోషిప్ అనేది ఉంటుంది దీంట్లో. సో ఓవరాల్గా ఇవి అన్నీ చేసిన తర్వాతనే ప్రాక్టీస్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఏది కూడా వితౌట్ లైక్ ఎక్స్పీరియన్స్ మనం ప్రాక్టీస్ అనేది చేయలేము. సో ఓవరాల్గా ఇప్పుడు తెలుసా వస్తుంది కాబట్టి డెఫినెట్లీ చాలామంది దూరం దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే కొంతమంది ఎన్ఆర్ఐస్ కూడా వస్తూ ఉంటారు. సో అక్కడ ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా ట్రీట్మెంట్ అనేది లాంగ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి కొంతమంది ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారు, ఇక్కడ వచ్చి థెరపీస్ తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అయితే సార్, ఈ ఆటిజం ఏడిహెచ్డికి ఓన్లీ విజన్ థెరపీయే కాకుండా ఇంకా మీ దగ్గర ఇంకా ఎలాంటి థెరపీస్ ఉన్నాయి అండ్ ఎలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి కాస్త చెప్తారా?
ఓకే. సో మన ఇండియాలో ఏదైతే థెరపీస్ ఉంటాయో, సో మ్యాక్సిమం ఇప్పుడు చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ కానీ లేకపోతే రిహాబిలిటేషన్ సెంటర్ అంటూ ఉంటాం. సో ఎక్కడికి వెళ్ళినా మీకు two to three or four therapies జర దొరకడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
సో ఒకటే ప్లేస్లో ఏంటంటే మనం almost nine to ten therapies ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ థెరపీస్ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా సెన్సరీ ఇంటిగ్రేషన్ థెరపీ అంటాం, బిహేవియరల్ థెరపీ అంటూ ఉంటాం, స్పెషల్ ఎడ్యుకేషన్ అంటూ ఉంటాం. సో ఓవరాల్గా విజన్ థెరపీ అందులో ఒక పార్ట్ అనమాట. సో విజన్ థెరపీ అనేది చాలా రేర్ మన ఇండియాలో. సో దాంతోపాటు సుజోక్ సిక్స్ కీ థెరపీ అంటూ ఉంటాం. ఇది కంప్లీట్గా లాజికల్గా ఉంటుంది. సో ఓవరాల్గా మనం బ్రెయిన్ని మనం ట్రీట్ చేయలేము, ఆర్ ఎనీ ఆర్గాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా మనం మాన్యువల్గా ట్రీట్ చేయలేము. సో అలా ఏంటంటే ఇది ఏదైతే హ్యాండ్ ఉందో హ్యాండ్లోనే ఇది ఓవరాల్గా బ్రెయిన్ని మనం కన్సిడర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది నెక్, ఇది వచ్చేసి మన ఊపిరితిత్తులు, సో లంగ్స్, ఇది వచ్చేసి డైజెస్టివ్ సిస్టమ్, ఇది రెండు కాళ్ళు, ఇవి రెండు చేతులు. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే ట్రిగర్ పాయింట్స్ ఉంటా ఉంటాయి. సో ట్రిగర్ పాయింట్స్ ఏంటంటే మనం సో ఫుల్ ఫ్లెడ్జ్గా స్టిమ్యులేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Three to five minutes therapy ఉంటుంది ఇది.
ఉమ్.
సో అలానే విజరల్ థెరపీ అంటూ ఉంటాం. సో కంప్లీట్గా మన అబ్డమెన్ ఏదైతే ఉంటుందో అబ్డమెన్ ఏరియాని నార్మల్గా మనం ట్రీట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సిఎస్టీ అంటూ ఉంటాం, క్రేనియల్ సాక్రల్ థెరపీ అంటూ ఉంటాం. సో ఇది ఏంటంటే ఇది కూడా బయట దేశాల నుంచే వచ్చిన థెరపీస్ అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే up to date up to date అవుతూ ఉంటా ఉంటాం మనం.
ఉమ్.
సో ఓవరాల్గా ఇక్కడ వచ్చిన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఇలాంటి థెరపీస్ ఇచ్చి వాళ్ళకు నియర్ టు నార్మల్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈవెన్ దో పెయిన్ మేనేజ్మెంట్ రిలేటెడ్గా ఏదైతే అడ్వాన్స్ ఫిజియోథెరపీ అంటూ ఉంటాం, are chiropractic manipulation లేకపోతే ఆస్టియోపతి అంటూ ఉంటాం. ఈ ఈ థెరపీస్ కూడా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డెఫినెట్లీ వాళ్ళకి ఇష్యూస్ ఉన్నప్పుడు ఈ థెరపీస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
రైట్ సార్, అయితే ఈ ఆటిజం కావచ్చు, ఏడిహెచ్డి కావచ్చు, ఈ సమస్యలతో బాధపడే పిల్లలకి ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత వీరు హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ పిల్లల్లాగా అయ్యే అవకాశం ఎంతవరకు ఉంది?
డిపెండ్స్ అపాన్ ఏజ్ అండి. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వచ్చారు.
ఓకే. ఉమ్.
సో డెఫినెట్లీ ఒక చిన్న మొక్క పెద్దది అయిపోయింది అనుకోండి, దాన్ని మనం ఇంకా బెండ్ చేయలేము, రైట్?
ఉమ్.
ఒకవేళ బెండ్ చేసిన తర్వాత వదిలేసామనుకోండి, ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఒక ఎయిటీ పర్సెంట్ మళ్ళీ అలా వెళ్ళిపోతుంది. అదే చిన్న మొక్క ఉందనుకోండి, నార్మల్గా వన్ టు త్రీ ఇయర్స్ అంటాం, అది బ్యూటిఫుల్ ఏజ్ అనమాట. సో అలాంటి పిల్లలు వచ్చారనుకోండి చాలా బ్యూటిఫుల్గా ఇంప్రూవ్మెంట్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ ఏదైతే ఉంటాయో అది త్రీ ఇయర్స్ వరకు చాలా ర్యాపిడ్గా మల్టిప్లై అవుతూ ఉంటాయి అన్నమాట న్యూరాన్స్. సో ఓవరాల్గా ఏది చెప్పినా వాళ్ళు యాక్సెప్ట్ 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 అనేది ఉంటుందన్నమాట పిల్లలకి.
ఉమ్.
సో గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ మా ఇక్కడ వచ్చే పేరెంట్స్కి చెప్తా ఉంటాను, ఇప్పుడు మీరు తమిళ్ నేర్చుకోవాలి ఆర్ లేకపోతే ఫ్రెంచ్ నేర్చుకోవాలి లాంగ్వేజ్, సో నేర్చుకోగలరు. కాకపోతే three to five years six years time పడుతుంది. అది కూడా ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంటే నేర్చుకుంటారు, దానికంటే ఎక్కువ నేర్చుకోలేరు, నేనైనా మీరైనా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే పిల్లలు అనుకోండి, ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే seven eight months or maximum one year ఒక లాంగ్వేజ్ ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్చుకోగలరు.
ఓకే.
ఎందుకంటే గ్రాస్పింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అవును. ఉమ్.
So three to five years ఇంకొక ఏజ్ ఉంటుంది, అక్కడ మనం అక్కడ కూడా బ్యూటిఫుల్గానే ఇంప్రూవ్మెంట్స్ ఇవ్వగలం. సో పిల్లలు ఏంటంటే ఆల్మోస్ట్ వాళ్ళ లైఫ్ని వాళ్ళు డీల్ చేసుకోగలరు. So five to seven years ఇంకొక ఏజ్ ఉంటుంది, అక్కడ ఎస్ అఫ్ కోర్స్ కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు ఇన్ ఫ్యూచర్లో కూడా.
um.
So seven to nine years overall period అంటూ ఉంటాం మనం. ఎందుకంటే మన బ్రెయిన్ వచ్చేసి నైన్ ఇయర్స్ వరకు ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఇంప్రూవ్ అయి లైక్ డెవలప్మెంట్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో డెఫినెట్లీ యాక్సెప్టెన్స్ అనేది ఉండదు వాళ్ళకి, పిల్లలకి. సో నైన్ ఇయర్స్ వరకు ఎవరైతే పిల్లలు వస్తారో డెఫినెట్లీ వాళ్ళకి బ్యూటిఫుల్గా ఇంప్రూవ్మెంట్సే ఉంటాయి. నైన్ ఇయర్స్ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఒక twenty thirty percent or thirty five percent వరకు మనం ఇంప్రూవ్మెంట్స్ ఇవ్వగలం. అంటే మోడిఫికేషన్ ఎక్కువ చేయగలం. ఇంప్రూవ్మెంట్స్ మనం ఏదైతే చిన్న వయసులో ఇస్తామో సో ఆ ఇంప్రూవ్మెంట్స్ అనేది ఆ ఏజ్లో అనేది అంత ఎక్స్పెక్ట్ చేయలేము.
Okay, as early as possible ఎంత త్వరగా పిల్లల్ని తీసుకొస్తే అంత బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది.
ఎస్ ఎస్ అసలు మీరు ఐడెంటిఫై చేయలేరు బాబుకి ఆటిజం ఉండే ఆర్ ఏడిహెచ్డి ఉండే. సో ఇలాంటి ఇష్యూస్ అనేది తర్వాత ఏమి కనిపించవు వాళ్ళకి. So
okay, right. So parents ప్రతి ఒక్కళ్ళకు ఈ అవగాహన ఉండాలి. ఇంక ఇంతే, పుట్టినప్పటి నుంచి ఇలా ఉండాడు, ఇంకా వీడిలో ఇంకా చేంజెస్ రావు, అనవసరంగా ఎందుకు ట్రీట్మెంట్ అనేసి చాలా మంది నెగ్లెక్ట్ చేయడము, వదిలేయడము అలా చేస్తూ ఉంటారు.
yes, of course.
సో అలా కాదు, ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత దీనికి ట్రీట్మెంట్ ఉంది, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డాక్టర్ని కన్సల్ట్ అవుదాం, ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అన్న ఆలోచన అయితే ప్రతి పేరెంట్కి రావాలి, ఎవరైతే పిల్లలు ఈ ఆటిజం ఏడిహెచ్డితో బాధపడుతున్నారో వాళ్ళకి.
Yes yes thank you అండి.
Right, thank you so much sir.